సర్వలోక పాపాల నుండి విడిపించి నిత్య జీవంలోకి నడిపిస్తున్న యేసు ప్రభు నామములో ప్రతి ఒక్కరికి కూడా వందనాలు. దైవ దీవెన ఆధ్యాత్మికమైన శ్రోతలందరూ కూడా ప్రైజ్ లార్డ్, షలోం, మరణాత. దేవుడు మీ అందరినీ కూడా దీవించును గాక. అందరి నిద్రలేచారా? ప్రార్థన చేసుకునండి. పరిశుద్ధ గ్రంథాన్ని ఒక అధ్యాయం అన్న పూర్తి చేయవలసిందిగా కోరుచు ఉన్నాను. క్రిస్మస్ కాలం అడుగు పెట్టాం. అందరూ కూడా సంతోషముతో ఉండాలి. ప్రతి దాంట్లో కూడా మీరందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుచు ఉన్నాం. మరి ఈ సమయంలో వాక్యంలోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందు ఈ వాక్యాలు మీ యొక్క వాట్సాప్ మొబైల్స్లోకి రావాలనుకుంటే నెంబర్ చెప్తాను. ఎనిమిది ఒకటి రెండు ఒకటి మూడు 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 రెండు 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 అనే నెంబర్కి మీ పేరు, మీ ఊరు మాకు పంపండి. ప్రతి దినము దీని వర్తమానాలు పంపడం జరుగుతుంది. అలాగే అదే నెంబర్కి మీ ప్రార్థన వసతి కూడా మాకు పంపండి. స్వయంగా నేనే మీ కొరకు ప్రార్థన చేసి పంపుతాను. మరి ఈ సమయంలో కండ్లు మూసుకుందాం. కండ్లు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్ళిపోదాం. మహాపరిశుద్ధుడా, మా గొప్ప తండ్రి, సర్వలోకం సర్వలోకాన్ని ప్రేమించి తండ్రి నాయన నీ యొక్క నిత్య జీవాన్ని విడిచిపెట్టి మా కొరకు ఈ లోకంలోకి వచ్చిన నా యేసునాథ, నీకు వందనాలు. యేసయ్యా, నీ ఉంటే మాకు ఎంతో తోడు, నీ ఉంటే మాకు ఎంతో నీడ, నీ ఉంటే మా జీవితంలో ఏదన్నా కూడా మేము సాధించగలం ప్రభా. తండ్రి నాయన, నువ్వు గొప్ప దేవుడవు, మమ్మల్ని రక్షించే నాథుడవు, నీవు అన్ని విధాలు కూడా మమ్మల్ని పోషించే దేవుడవు ప్రభా. తండ్రి, నీ మాటలు మమ్మల్ని ఎంతో పోషిస్తున్నాయి, దాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. తండ్రి, ఇప్పుడు ఎవరైతే ఈ మాటలు ఆలకిస్తున్నారు వారందరి జీవితంలో ఒక దీవెన, ఒక ఆదరణ వాళ్ళు పొందుకునేలాగా కృప దయచేయండి. నాకును కొన్ని సహకారం అందించి ముందుండి నడిపించమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వాక్యంలోకి వెళ్ళిపోతామండి. దయచేసి బైబిల్స్ అందరూ కూడా తెరవండి. కీర్తన గ్రంథము ముప్పై నాలుగో కీర్తన పంతొమ్మిదో వాక్యము చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై నాలుగో కీర్తన పంతొమ్మిదో వాక్యం. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటి నుండి యెహోవా వానిని విడిపించును. నీతిమంతులకి కలుగు ఆపదలు కొన్ననున్నాయా లేకపోతే అనేకములనున్నాయా? అనేకములు దేవుడు వాటి నుండి విడిపిస్తాడు. గమనించండి, మీలో వచ్చే చాలా మందికి ఒక ప్రశ్న ఏంటంటే, నీతిమంతుడికే ఎందుకండి ఆపదలు ఉంటాయి, నీతిమంతుడికే ఎందుకంటే కష్టాలు ఉంటాయి? జాగ్రత్త గమనించిన ఆ యొక్క మర్మాన్ని మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. నీతిమంతులు ఏడు మార్లు పడతారని చెప్పి పరిశుద్ధ గ్రంథము సామెతల గ్రంథము అందరూ కూడా చూస్తూ ఉంటాం. ఆ ఎవరైతే నీతిమంతులు కాని వారు ఉంటారో వారు ఎప్పుడు కూడా పడిపోతుంటారు. గమనించి నీతిమంతుడు ఎప్పుడు కూడా లెగుస్తాడు, పడతాడు, లెగుస్తూనే ఉంటాడు, పడతాడు. కానీ ఎవరైతే నీతిమంతులు కాకుండా ఉంటారో వాళ్ళు ఎప్పుడు కూడా పడిపోయిన స్థితిలో ఉంటారు, వాళ్ళు లేవరు. ఈరోజు నీతిమంతులకి కలుగు ఆపదలు ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా నించునే ఉంటారు కనుక, వాళ్ళు ఎప్పుడు కూడా దేవుని పైన ఆధారపడుతూ ఉంటారు కనుక. ఈరోజు నీవు నీతిమంతుడిగా, నువ్వు ఒకవేళ ఎటువంటి నీతి నీతి లేకుండా అక్రమాలు చేసుకుంటూ లేకపోతే పాపాలు చేసుకుంటే ఖచ్చితంగా నువ్వు పడిపోయిన స్థానంలో ఉన్నట్లే.
ఒకవేళ నేను దేవుని కోసం బ్రతకాలని చెప్పి లేస్తున్నాం, మళ్ళీ పడుతున్నాం. దేవుని కోసం లేస్తున్నాం, మళ్ళీ పడిపోతున్నాం. అనేకమైన ఆపదలు వస్తున్నాయి. కానీ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నీతిమంతులకు దేవుడు సహాయకరంగా ఉంటాడు. హల్లెలూయా. నీతిమంతులకు ప్రభు తోడుగా ఉంటాడు. హల్లెలూయా. ఈరోజు తండ్రి తన కుమారుడిని యేసు ప్రభుని లోకానికి ఎందుకు పంపాడంటే, నీతిమంతులు ఎవరైతే అపవిత్రులు ఉన్నారో, ఎవరైతే నీతిమంతులు కాని వాళ్ళు ఉన్నారు, నీతిమంతులు కూడా ఉన్నారు, వాళ్ళందరినీ కూడా నిత్య జీవాన్ని నడిపించుటకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ప్రియులారా, చాలా మంది మీలో ఉన్న వాళ్ళందరికీ వచ్చే చాలా పెద్ద పెద్ద వాగ్వాదాలు ఏంటంటే, మీ స్నేహితులతోనో మీ కుటుంబీకులతోనో వచ్చేది ఏంటంటే, యేసు ప్రభు ఎక్కడ పుట్టాడు, యేసు ప్రభు జన్మిస్తే ఎక్కడ జన్మించాడు అని చెప్పి, ఏ భారతదేశంలో జన్మించవచ్చు కదా, ఎందుకు అక్కడే జన్మించాలని చెప్పి ఎంతో మంది కూడా ఎన్నో రకాలుగా అంటూ ఉంటారు. గమనించండి, మన యొక్క మన యొక్క జీవితం నడుస్తున్న ఈ యొక్క వయసు, మన వయసులు కావచ్చు, ఈ యొక్క ప్రపంచం యొక్క క్యాలెండర్ కావచ్చు, మొత్తము యేసు ప్రభు యొక్క పుట్టిక పైనే ఆధారపడి ఉన్నది. ఎవరు కూడా యేసు ప్రభు పుట్టలేదని చెప్పి మాట అనలేరు, ధిక్కరించలేరు. ఎందుకంటే ఇప్పుడు నడుస్తున్న ప్రపంచం మొత్తము కూడా ఆయన పుట్టిక ఆధారముతో నడుస్తుంది కనుక యేసు ప్రభు వారు పుట్టి ఉన్నాడు. పుట్టిన యేసు ప్రభు మనందరినీ కూడా తోడై ఉండి నడిపించుకుంటూ వెళ్తాడు. హల్లెలూయా. ఈరోజు మీ అందరూ కూడా తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, దేవుడు అసలు నీతిమంతుల కొరకు ఇచ్చే విడుదల ఏంటి? యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారండి నీ కొరకు, నా కొరకు, మనందరి కోసం ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభు ఈ లోకానికి రావడం వల్ల నీకు నాకు జరిగిన ఒక విడుదలేంటి? మనందరినీ కూడా ప్రభు దేని నుంచి విడుదల కలుగు చేశాడు? గత దినములు బట్టి మీ అందరికీ కూడా క్రిస్టమస్ సందేశాలు మీ అందరికి కూడా బోధిస్తూ వస్తున్నారు. ఈ దినములు కూడా ఒక క్లుప్త విషయాన్ని యేసు ప్రభు వారి ద్వారా యేసయ్య ఇచ్చే విడుదల, యేసు ప్రభు వారి లోకాని ద్వారా లోకానికి రావడం వల్ల మనకి వచ్చే విడుదల ఏంటో రెండు విషయాలు మీ అందరికీ బోధించిన వాక్యాన్ని ముగింపులోకి తీసుకుని వస్తాయి. మొట్టమొదటిగా యేసయ్య మనందరికీ కూడా ఇచ్చే విడుదల ఏంటో తెలుసా? పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఏడో వాక్యము చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఏడో వాక్యం, ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యుడి. అద్భుతమైన మాట, తెలిసిన మాట. ఆయన మీ గురించి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఎవరిపై వేసేయమంటున్నాడు? దేవునిపై వెయ్యండి. గమనించండి, చాలా మంది కూడా తల్లిదండ్రులు ఉన్నారు. తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో, తల్లిదండ్రుల స్థానంలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, పిల్లలకి ఏదన్నా చిన్నది అనారోగ్యం వచ్చినా, పిల్లలకి ఏదన్నా చిన్న గాయము తగిలినా, పిల్లలకి ఏదన్నా కొంచెము ఓటమి ఎదురైనా, తల్లిదండ్రులుగా మీకు కొంచెం గుండె చిపుక్కమంటూ ఉంటుంది. అమ్మో నా పిల్లడు ఓడిపోయాడే, నా పిల్లడికి అనారోగ్యం వచ్చిందే, నా పిల్లడికి కొంచెం ఇది వచ్చిందే అని చెప్పి చాలా మంది తల్లిదండ్రులు కొన్ని విషయాల్లో పిల్లల గురించి చింతిస్తూ ఉంటారు. కొంతమంది పిల్లలు తల్లిదండ్రుల గురించి చింతిస్తూ ఉంటారు. గమనించండి, లోకం వెళ్ళే కొద్దీ ఆ ప్రక్రియ మారిపోతూ వస్తుంది, ఆ ప్రక్రియ మారిపోతూ వస్తూ ఉంటుంది. ఎందుకంటే పిల్లలు బాగోకపోతే తల్లిదండ్రులు పట్టించుకునేవారు చాలా మంది కూడా లేరు. తల్లిదండ్రులకి బాగోపోతే పిల్లలు పట్టించుకునేవారు చాలా మంది కూడా లేరు. గమనించండి, మనిషికి మనిషికి మధ్య రక్త సంబంధము వల్ల మీ చింత వాళ్ళపైన ఉంటుందో లేదో నాకే తెలియదు, కానీ యేసు ప్రభు వారు చెప్తున్న అద్భుతమైన మాట, స్పష్టమైన మాట ఏంటంటే, ఆయన మీ గురించి చింతించుచున్నాడు, ఆయన మీ గురించి బాధపడుచున్నాడు. ఏండి ఒక మాట చెప్తాను, ఏ దేవుడు ఈ మాట రాశాడండి? ఏ దేవుళ్ళ గ్రంథంలో మనం ఏదైతే మనకు అనేకమైన దేవుళ్ళు ఉన్నారు, ఆ దేవుళ్ళు ఎవరని మాట చెప్పగలిగారా? కానీ పేతురు భక్తుడు ఎంత గొప్పగా చెప్పాడంటే, ఆయన మీ గురించి చింతించుచున్నాడు. లాజరు చనిపోతే యేసుప్రభు ఏడ్చాడండి. లాజరు చనిపోతే యేసుప్రభు కన్నీళ్ళు విడిచాడని చెప్పి మనం సువార్తల్లో చూస్తూ ఉంటాం. గమనించండి, లాజరు మరణ మరణి మరణిస్తేనే లాజరు విషయంలో యేసుప్రభు ఏడ్చిన దేవుడు ఈరోజు నీకు దెబ్బ తగిలినా, నాకు దెబ్బ తగిలినా, నీకు ఏమైనా నాకేమైనా ఖచ్చితంగా దేవుడు బాధపడతాడు. ఎందుకంటే ఆయన తన రక్తముతో మనందరం కూడా కొనుక్కున్నాడు గనుక. ఈరోజు నీ చింత యావత్తు ఆయనపై వెయ్యు. దేని గురించి చింతిస్తున్నావు? దేని గురించి బాధపడుతున్నావు? యేసు ప్రభువారు ఈ లోకానికి విమోచకుడిగా వచ్చినందున నీవు తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, నీ చింతను ఆయన తొలగించగలడు. చింత నుండి నీకు విడుదల ప్రభు ఇవ్వగలడు గనుక ప్రతి ఒక్కరు కూడా చింత నుండి విడుదల పొందవలసిందిగా కోరుచు ఉన్నాను. మీ చింత యావత్తు ఆయనపై వేసేయండి. మీ బాధలు, మీకున్న వేదనలన్నీ కూడా ఆయనపై వేసేయండి. ఎలా వెయ్యాలి పాస్టర్ గారు? ఒకటే ప్రార్థన, ప్రభా నా బాధలు నీకు అప్పగిచ్చేస్తున్నాను ప్రభా అని చెప్పేసి చక్కగా మీ పనులు మీరు చేసుకోండి. అన్నకు ఒక పెద్ద చింత ఉందండి, ఏంటంటే పిల్లలు లేరని ఒక బాధ ఉంది. ఎప్పుడైతే మందిరంలోకి వచ్చి దుఃఖం మనోదుఖముతో ప్రార్థన చేసిన తర్వాత, ఎప్పుడైతే ప్రధాన యాజకుడైన ఏలీ ద్వారా అన్నాకి ఎప్పుడైతే ఒక సమాధానం వచ్చిందో, అన్న ఇంటికెళ్ళి ఏం చేసిందండి? దేవుడు సమాధానం ఇచ్చిన తర్వాత నీకు మరుసటి కాలం ఒక మంచి కుమారుడు పడతాడంటే ఇంటికెళ్ళి శుభ్రంగా కడుపు నిండా కూడా భోజనం తింది. శుభ్రంగా భోజనం చేసింది, మామూలుగా కాదట, కడుపు నిండా భోజనం చేసింది. మీరు వీలైతే మొదటి సమయాల గ్రంథం చదవండి మొత్తం అందరికి కూడా. శుభ్రంగా ఇంటికెళ్ళి భోజనం చేసిందట. అంతవరకు ఆమెకి ఆ భోజనం లేదు, ఆహారం లేదు, దుఃఖము, బాధ, వేదన, అనేక మంది మాటలు, ఎంతో చింత అనిపించింది. ఎప్పుడైతే దేవుని యొక్క మాట స్పష్టంగా ఎప్పుడైతే విడుదల వచ్చిందో ఇంటికెళ్ళి శుభ్రం కడుపు నిండా భోజనం చేసిందట. అది చింత దేవునిపై వేశాడు. ఎందుకంటే నా దేవుడు చూసుకుంటాడులే, నా ప్రభు చూసుకుంటాడు, నా ప్రభు నడిపించుకుంటాడు, నా ప్రభు కార్యము జరిగిస్తాడని చెప్పి ఒక నమ్మకముతో దేవునిపై వెయ్యాలి.
చింత నా పైన వెయ్యండి అనే మాట ఏదైతే ఉంటుందో, దేవునిపై వెయ్య వెయ్యాలి అంటే మీ చింత యావత్తు ఆయనపై వెయ్యాలంటే మీలో ఉండవలసింది ఏంటి తెలుసా? గుండె ధైర్యం ఉండాలి, విశ్వాసం ఉండాలి. నా దేవుడు చూసుకుంటాడు, ప్రమాదంలో వెళ్ళినా కూడా ప్రభు చూసుకుంటాడు, నిట్టూర్పులో కొన్న ప్రభు చూసుకుంటాడు, కష్టంలో కొన్న ప్రభు చూసుకుని చెప్పి ఒక విశ్వాసముతో మన యొక్క చింత ఆయన పైన అప్పగించగలిగినట్లయితే ఖచ్చితంగా మనం చింత నుంచి విడుదల పొందుతాం. ఈరోజు నీ పిల్లల వివాహం కోసం చింతగా ఉందా? ఆయనకి విడిచిపెట్టే, చక్కగా నువ్వు దానికోసం ఆలోచించొద్దు. తగ్గిన కాలంలో దేవుడు తన కార్యము జరిగించుకుంటాడు. ఉద్యోగం కోసం ఏడుస్తున్నావా? దేవుని విడిచిపెట్టే, తగిన కాలం ఉద్యోగం నీ దగ్గరికి వస్తాది. నువ్వు కష్టపడు, నువ్వు ప్రయత్నం చేయి, దేవుడు మంచి ఉద్యోగాన్ని నీకు ఏర్పాటు చేస్తాడు. నీ గర్భఫలము కోసం ప్రార్థన చేస్తున్నావా? నీ ప్రయత్నం నువ్వు చేయి, దేవుని విడిచిపెట్టే, దేవుడు తగిన కాలంలో ఒక శ్రేష్టమైన గర్భఫలాన్ని ప్రభు కలుగు చేస్తాడు. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే మనందరినీ కూడా విమోచించడానికి. దేని నుంచి విమోచించడానికి అంటే చింత నుండి విమోచించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు మీరు ఏ చింతతో ఉన్నా నాకే తెలియదు, కానీ ప్రభు మీ అందరినీ కూడా ఆ చింతల నుండి విడుదల కలుగు చేయను గాక. మొట్టమొదటిగా యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు? విడుదల ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. మొట్టమొదటిగా దేని నుంచి విడుదల ఇవ్వడానికి వచ్చి ఉన్నాడు? చింత నుండి ప్రభు విడుదల ఇవ్వడానికి వచ్చి ఉన్నాడు. రెండోదిగా దేవుడు దేని నుండి విడుదల ఇవ్వడానికి వచ్చి ఉన్నాడు? యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఆరో వాక్యము చూద్దాం. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేంట్లో నుంచి దేనికి దాటాడట? తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మనందరము కూడా విశ్వసించాలి. రెండోదిగా యేసు ప్రభు దేని నుండి మనందరూ కూడా విడుదల ఇవ్వడానికి వచ్చినాడంటే నిత్య శిక్ష అనే తీర్పు నుండి ప్రభు విడుదల ఇవ్వడానికి వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. నిత్య నరకము అనే తీర్పు నుండి ప్రభు విడుదల ఇవ్వడానికి వచ్చి ఉన్నాడు. చాలా మందికి వచ్చేది ఏంటంటే పరలోకం ఉందా లేకపోతే నరకం ఉందా అని చెప్పి చాలా మంది కూడా క్వశ్చన్ మార్కులు పెడతారు. ఒక మాట తెలియచేస్తాను. పరిశుద్ధ గ్రంథంలో యేసు ప్రభు చెప్పిన ప్రవచనాలు కావచ్చు, యేసు ప్రభు వస్తారు అని చెప్పి జకరియా చెప్పిన ప్రవక్త లేకపోతే యెషయా ప్రవక్త చెప్పిన రీతిగానే యేసు ప్రభువారు వచ్చారు. యేసు ప్రభువారు చెప్పిన రీతిగానే ప్రవచనాలన్నీ కూడా జరుగుతూ వస్తున్నాయి. పరిశుద్ధ గ్రంథంలో నేటి దినముల్లో జరుగుతున్న యుద్ధాలు కావచ్చు, లేకపోతే భూకంపాలు కావచ్చు, ప్రేమలు చల్లారిపోవడం కావచ్చు, తిండి పైన ఎక్కువ వ్యామోహాలు కావచ్చు, ఇవన్నీ కూడా జరుగుతాయి చివరి రోజులు అని చెప్పి పరిశుద్ధ గ్రంథం చెప్పింది. అంటే పరిశుద్ధ గ్రంథము అబద్ధము అని చెప్పి మనం కొట్టివేయలేం. ఆ పరిశుద్ధ గ్రంథము నిజమైనది.
పరిశుద్ధ గ్రంథము సత్యమైనది. ఇప్పుడు ఈ సత్యమైన గ్రంథం బోధిస్తుంది ఏంటంటే పరలోక రాజ్యం ఉంది, నరకము కూడా ఉంది. యేసు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే తన శిక్షించడం ద్వారా, తన శ్రమ ద్వారా నీకు నిత్య నరకాన్ని తప్పించి నిత్య జీవాన్ని ఇవ్వడానికి దేవుడు వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. గమనించండి, చాలా మంది కూడా లోకంలో విచ్చలవిడితనం వెళ్ళిపోతున్నారు, అసహ్యంగా వెళ్ళిపోతున్నారు, అక్రమాలతో వెళ్ళిపోతున్నారు, త్రాగుబోతులుగా వెళ్ళిపోతున్నారు, తిరుగుబోతులుగా వెళ్ళిపోతున్నారు. ఆడవాళ్ళైతే ఒక మెట్టు దాటి అసహ్యమైన ప్రవర్తనలోకి వెళ్ళిపోతున్నారు, అసహ్యమైన అక్రమ సంబంధాలతో వెళ్ళిపోతూ ఉన్నారు, డ్రగ్స్కి అలవాటు పడిపోతున్నారు, బ్లూ ఫిలిమ్స్కి అలవాటు పడిపోతున్నారు, అసహ్యమైన చేయకూడనివన్నీ కూడా చెడు సాంగత్యాలకి అలవాటు పడిపోతూ ఉన్నారు, ఎదుటి వాళ్ళని తక్కువగా మాట్లాడడానికి అలవాటు పడిపోతున్నారు, ఎదుటి వాళ్ళని అవమానపరచడానికి అలవాటు పడుతూ ఉన్నారు, ఎదుటి వాళ్ళని దూషించడానికి భర్తనో భార్యనో పిల్లలనో తల్లిదండ్రులనో బంధువులను మిత్రులను ఎవరో ఒకరిని ఏదో ఒక మాట కావాలని పొడిచి పొడిచి మాట్లాడుతున్న వాళ్ళు అనేక మంది కూడా లోకంలో కనబడతారు. గమనించండి, ఇవన్నీ కూడా పాపము కింద వస్తాయి. పాపము నుండి, ఆ తీర్పు నుండి ప్రభు ప్రభు విమోచించడానికి వచ్చినాడు కనుక ఆయన నిత్య జీవము నుండి మీ అందరిని కూడా, అనగా నిత్య నరకం నుండి ప్రభు విడుదల మీ అందరికి కూడా ఇచ్చి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన నమ్ముకోండి చాలు. వాక్యం ఎంత చక్కగా చెప్తుందంటే, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం పొందుతాడట. ఏం పొందుతాడట? నిత్య జీవం పొందుతాడు. అనగా యేసయ్యను ఎవరైతే విశ్వసిస్తారో వాళ్ళు నిత్య జీవాన్ని పొందుకుంటారు. ఈ యొక్క లోకం అంతా కూడా దేనిపై ఉందంటే మోక్షము పైనే. ఎందుకురా పాప పుణ్యాలన్నీ కూడా చేస్తున్నావు, ఎందుకు కర్మకార్యములన్నీ కూడా చేస్తున్నావు, ఎందుకు శుభకార్యములు మంచి కార్యములు చేస్తున్నావు అంటే పాపం నుంచి తప్పించబడాలంటే కదండి, నేను ఆ పని చేస్తే నాకు మంచి జరుగుతుంది కదండి అని చెప్పి నమ్మిన వాళ్ళు అనేక మంది సిద్ధాంతపరంగా వెళ్ళిపోతున్నారు. గమనించండి, ఇవేమీ అవసరంలే. నువ్వు పాపమును తప్పించబడాలంటే నువ్వు ఏదో పని చేసేయాలనో, లేకపోతే కిందటి జనంలో ఉన్న పాపములు ఇప్పుడని తప్పించబడని చెప్పి ఏదేదో చేయవలసిన పూజలో లేకపోతే పురస్కారాలు చేయవలసిన పని నీకు లేదు. ఒకటే పని చేయి, యేసు ప్రభువాని నమ్ముకో, నిత్య జీవాన్ని సాధించుకో. హల్లెలూయా. అంతే. మొట్టమొదటిగా యేసు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చినాడంటే విడుదల ఇవ్వడానికి. మొట్టమొదటిగా చింత నుండి ప్రభు విడుదలిస్తాడట. రెండోదిగా నిత్య శిక్ష అనే తీర్పు నుండి ప్రభు విడుదలిస్తాడు. ఈ రెండు మీరు అందరూ కూడా జ్ఞాపకం ఉంచుకోండి. ప్రభు చింత నుండి, నిత్య నరకము నుండి మీ అందరూ కూడా ప్రభు విడుదల ఇచ్చును గాక. కండ్లు మూసుకుందాము. మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మా రాజా, మా ప్రభు, నీకే వందనాలు. చెప్పబడిన వాక్యముకే నీకు కోట్లాది వందనాలు, స్తుతులు ప్రభా. తండ్రి, నువ్వు ఈ లోకానికి మమ్మలను చింత నుండి అలాగే నిత్య శిక్ష అనే ఒక తీర్పు నుండి మాకు విడుదల ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చావు. దానికే నీకు వందనాలు, దానికే నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నాయన, శ్రోతలందరినీ కూడా నీ చేతికి అప్పగిస్తున్నాం. బలపరచండి, దీవించండి, ఆస్వాదించండి. వాళ్ళపై నీ ప్రత్యేకమైన కాపుదల ఉంచండి. వాళ్ళపై ప్రత్యేకమైన దివ్య మనస్సు ఉంచండి. ఎటువంటి కష్టం, ఎటువంటి నష్టం ఎవరిపై వాటిల్లకుండా తోడు నడిపించండి. దూర విదేశీ ప్రాంతంలోని ప్రతి ఒక్క ఆడబిడ్డను, ప్రతి ఒక్క పురుషుని నీ చేతికి అప్పగిస్తున్నాం ప్రభా. దీవించండి, ఆశీర్వదింపచేయండి. ఎవరికైతే అనారోగ్యం ఉందో ఆరోగ్యం కలుగు చేయండి ప్రభా. ఆర్థిక బలం కలుగు చేయండి. ఎవరైతే రోజు పుట్టినరోజు, వివాహ దినము జరిపి వాళ్ళ దినములు అధికములాగున కృప దయచేయండి. ప్రయాణాల్లో వెళ్తున్న వాళ్ళందరూ కూడా ప్రయాణం అంతా కూడా నడిపించండి ప్రభా. ఈ దినమంతా కొన్ని కాపుదలతో ప్రతి ఒక్కరిని కూడా దీవింప చేయమని యేసే వారి నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మీ అందరిని కూడా దీవించును కాకండి. దయచేసి వాక్యాన్ని అనేక మంది ఫార్వర్డ్ చేయండి. దానికంటే ముందు మరి ముగించే ముందు దయచేసి మీ అందరూ కూడా మరొక ప్రకటన మరొక్కసారి ప్రకటన ఇస్తున్నాను. మరి ఈ యొక్క సంవత్సరం, ఈ యొక్క నెల, మరి ఈ సంవత్సరమున ప్రత్యేకంగా పేద విధవరాండ్రుల కొరకు మరి సహకారం చేస్తున్నాం. మీ చేయూత మాకు ఎంత అవసరం. మీరు ఒక్క చేయూత మాకు అందిస్తుంది, మాకు ఎంతో ప్రోత్సాహంగా ఉంటుంది. కనుక దయచేసి మా యవ్వన పరిచయం మీరు అందరూ కూడా గుప్పిలు విప్పి ప్రోత్సహించండి. మీకు ముందు చెప్పిన నెంబర్ అయితే నెంబర్కి మీరు ఫోన్ చేసినా, వాట్సాప్లో మెసేజ్ పెట్టినా, లేక వాట్సాప్లో ఫోన్ చేసినా కూడా మా బృందం వాళ్ళు మీకు అన్ని కూడా చక్కగా నిర్మూలన చేస్తారు, మీ సందేహాలు నిర్మూలన చేస్తారు. దయచేసి మా అకౌంట్ డీటెయిల్స్కి మీ అమూల్యమైన సహకారం అందించవలసిందిగా మీ అందరూ కూడా కోరుచున్నాను. మీరు ఎదుటి వారు, మీ అనగా మీ ముఖంలో చిరునవ్వు ఎలాగైతే పండగ నెలలో ఉంటుందో, ఎదుటివారు పేదవాళ్ళ యొక్క ముఖంలో కూడా చిరునవ్వు ఉండాలి. కనుక మీ చేయూతను మీరు అందించండి, అది మాకు ఎంతో దీవెనకరంగా ఉంటుంది. గాడ్ బ్లెస్ you అండి. ప్రభు మీ అందరూ కూడా దీవించిన గాక, దినమంతా కూడా దేవుని తోడే నడిపించిన గాక. వాక్య పరిచర్యలో మీ సహోదరుడు పాస్టర్ శామ్. Thank you.